హలో ఫ్రెండ్స్, ఎప్పుడు చేసేలా కాకుండా పచ్చి కొబ్బరి కారంతో దొండకాయ ముద్ద కర్రీని ఎలా చేసుకోవాలో చూద్దామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ ప్యాన్లో ఆయిల్ వేసుకుని వేడెక్కాక ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. కట్ చేసిన దొండకాయ ముక్కలు కొంచెం సాల్ట్ వేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. మిక్సీ జార్లో మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలుగా కట్ చేసుకున్నది వేసుకొని కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర, వెల్లుల్లి, పచ్చి కొబ్బరి వేసుకొని బరకగా మిక్సీ పట్టుకోవాలి. దీంట్లో కారపొడి వాడం కాబట్టి కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకోండి. దొండకాయ ముక్కలు మగ్గాక పచ్చి కొబ్బరి కారాన్ని వేసుకొని టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకొని మూత పెట్టుకుని టూ మినిట్స్ కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. కర్రీ న్యాచురల్ కలర్లో ఉండడం కోసం నేను పసుపు యాడ్ చేసుకోలేదు, మీరు కావాలంటే వేసుకోండి.
ఈ కర్రీ చాలా కమ్మగా ఉంటుంది. అన్నం చపాతీలో కూడా చాలా బాగుంటుందండి.
ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.